Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 17, 18, 19 వచనాలు చదువుకుందాం. అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికిమాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మంచి చెట్టు, పనికిమాలిన చెట్టు, రెండు చెట్ల గురించి ప్రభువారు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, చెడ్డ చెట్టు కాని ఫలములు ఫలించును అని చెప్పారు ఆయన. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచి చెట్టు కాని ఫలములు ఫలించదు, చెడ్డ చెట్టు మంచి ఫలములు ఫలింపదు అని తెలియజేశారు ప్రభు. అవును, మరి చెట్టు అంటే మానవుడు, ఫలము అంటే క్యారెక్టర్. చెడ్డ పనులు, మంచి పనులు. మనం క్రైస్తవ లోకం గురించి మాట్లాడుకుంటున్నాం. క్రైస్తవులను ఆధ్యాత్మికంగా నడిపించే పాస్టర్స్ లేక సేవకులు, వాళ్ళ గురించి ఇప్పుడు మన యొక్క సబ్జెక్ట్ అంతా. చెడ్డ చెట్టు, కాని చెట్టు చెడ్డ ఫలములు ఫలించును. అంటే చెడ్డ వ్యక్తి చెడ్డ లక్షణాలు కలిగి ఉంటాడు అని చెప్తున్నారు ఆయన. చెడ్డ లక్షణాలు ఏంటి? త్రాగుడు, వ్యభిచారం, నరహత్య, దొంగతనం, లోభం, ఇటువంటి లక్షణాలు. సరే, మనం క్రైస్తవుల్లో లేక పాస్టర్స్లో మనం ఏం చూస్తామంటే వ్యభిచారం చూస్తాం. వ్యభిచరిస్తూ ఉంటారు. తన భార్య కాకుండా వేరే స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ గ్రామాలు వెళ్ళి లేక ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని తిరిగి మళ్ళా ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. భార్యకు తెలిసిందనుకోండి గొడవ పడతారు. కొద్దిగా బలం ఎక్కువ ఉన్నవాడైతే, నోరు ఉన్నవాడైతే భార్య నోరు నొక్కేస్తాడు. పాపం ఆ అమ్మాయికి సరైన తల్లిదండ్రులకి, ఆ కుటుంబానికి సరైన ఆర్థిక పరిస్థితులు సరిగా లేవనుకోండి, నోరు మూసుకొని కూర్చుంటుంది. వీడేమో తెల్లని బట్టలు వేసుకొని టక్ చేసుకొని, ఏంటో మరి నాకేం అర్థం కావట్లా. క్రిస్టియన్ వాల్యూస్ పడిపోయాయి. యేసు ప్రభు చెప్పిన బోధ ఏంటి అసలు? చర్చికి ఏ విధమైన బోధ అపోస్తలుల ద్వారా అందించబడింది? పౌలు గారు ఏమని చెప్తున్నారు? సంఘం అంతా 2000 సంవత్సరాలు ఎలా నడిచింది? అయితే ఈ 50 సంవత్సరాలుగా నడుస్తున్నదేంటి అని మనం పరిశీలన చేస్తే మోరల్ వాల్యూస్ లేవు. క్రైస్తవుల్లో కానివ్వండి, మరి ముఖ్యంగా పాస్టర్స్లో మోరల్ వాల్యూస్ లేవు అని మనకు అర్థమైపోతుంది. ఒకటి, వ్యభిచరిస్తున్నారు, వ్యభిచారంలో కూరుకుపోయారు. చర్చికి చాలామంది లేడీస్ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ లేడీస్లో కొంతమంది అమాయకంగా ఉంటారు కదా, అమాయకంగా ఉండే ఆడవాళ్ళు కానీ, భర్త విడిచిపెట్టేసిన ఆడవాళ్ళు కానీ, ఒంటరిగా ఉంటున్న ఆడవాళ్ళను టార్గెట్ చేస్తారు. చేసి వాళ్ళతో సమయం గడుపుతూ ఉంటారు. ఆ విధంగా రెండోది, చదువుకునే పిల్లల్ని కూడా పాడు చేసే పాస్టర్స్ చాలామంది ఉన్నారు. తెలంగాణలో మొన్న ఈ మధ్య ఒక గొడవ జరిగింది. 10 సంవత్సరాల అమ్మాయిని పాడు చేయబోయాడట పాస్టర్ గారు. కుర్రోడే, ఆడి 28, 29 ఉంటాయి, 30 లోపు.
ఆ పిల్ల గట్టిగా అరిచేసరికి అక్కడ వాళ్ళందరూ వచ్చి అతన్ని నిలదీశారు. పెద్దవాళ్ళందరూ రాజీ కుదిర్చి అతన్ని ఎక్కడికో పంపించేయటం జరిగింది. యాక్షన్ చాలా సీరియస్గా ఉండాలి, చాలా సీరియస్గా ఉండాలి, ఆషామాషి విషయాలు కాదు. అందుకనే ప్రభు చెప్పినట్లుగా మంచి ఫలములను, మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును. మంచి పాస్టర్ గారు మంచి క్యారెక్టర్ని కలిగి ఉంటాడు. భక్తి, వినయం, విధేయత, ప్రార్థన, Bible study, Bible reading, meditation ఇవన్నీ కూడా చేస్తాడు. ఎక్కువసేపు ప్రార్థనలో గడుపుతాడు. తను తను రూపొందించుకుంటాడు, మలుచుకుంటాడు, తను తను మలుచుకుంటాడు. మంచి రూపంలోకి తను రావటానికి, క్రీస్తు స్వారూప్యంలోకి ఎదగడానికి, క్రీస్తు వలె జీవించటానికి సిద్ధపడతాడు. ఇది మంచి వ్యక్తి చేసే పని. మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, కాని చెట్టు పనికి మాలిన చెట్టు, పనికి మాలిన, ముందే అన్నాడు ఇక్కడ, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. పనికి మాలినవాడు అనుకోండి, ఒకటి వాడు చదువుకున్నాడా లేదా, విద్యావంతుడా అనేది పక్కన పెట్టేయండి. క్యారెక్టర్కి చదువుకి సంబంధమే లేదు అసలు. కనుక పనికి మాలిన వాడు అంటే వాడి క్యారెక్టరు పనికి మాలింది. బాల్యం నుంచి పనికి మాలిన వాడు అయ్యి ఉండొచ్చు, లేదా మధ్యలో పనికి మాలిన వాడు అవ్వచ్చు. కొంతకాలం సేవ చేసిన తర్వాత ఏంటిది అని చెప్పేసేసి పరిశుద్ధతలో నుండి తొలగిపోయి పనికి మాలిన జీవితంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కోరికలు తీరక అసంతృప్తితో ఉన్న ఆ పాస్టర్ గారు పనికి మాలినవాడు, పనికి మాలిన కాని ఫలములు ఫలించును. కాని ఫలములు అంటే అది పుచ్చిపోయిన ఫలమయ్యి ఉండొచ్చు, పుచ్చు ఉంటుంది లోపల పుచ్చు. ఎందుకో జామ చెట్టు పాడైపోయింది మాది, అది కోస్తే పురుగులు ఉంటున్నాయి, పండిపోతే పురుగులు వచ్చేస్తున్నాయి. దోరగా ఉండగానే కోసుకొని తినేయాలి వాటిని.
మంచిది కదా అది. కొన్ని చెట్లు పుచ్చు పట్టేస్తున్నాయి, కాయలు, అవి కొట్టేయాలి. చెట్టు కొట్టేయటమే, చెట్టుని నరికేయటమే. అంటే మనిషిని చంపేయమని కాదు, వాడిని సమాజానికి దూరంగా పెట్టాలి. వాడుకున్న క్యారెక్టర్. కానుకలు ఎక్కువగా వస్తున్నాయి కదా, అందుకే విలాసాలు చేస్తున్నాడు, లగ్జరీ. రెండోది ఏంటంటే మాంసాలు చేపలు బాగా తినేసి బలిసిపోయి కొవ్వు పట్టేసి ఉన్నారు ఒక్కొక్కడు, ఒకటి కాదు మొత్తం 100%. అసలు బైబిల్ ఏం చెప్తుంది అంటే మత్తయి సువార్త మనం 10వ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ ఉంటాయి. కానుకలు లేవు చర్చికి, అసలు కానుకలు లేవు, దశంభాగాలు కూడా లేవు. కానీ ఇక్కడ కానుకలు దశంభాగాలు పాస్టర్స్ అడుగుతున్నారు, మేము ఎలాగ బ్రతికేది అని. ఎవడు రమ్మన్నాడు నిన్ను? అసలు ఎలా బతకాలని ఎవరిని అడుగుతున్నాను? నువ్వు పని చేసుకో, పని చేసుకొని సువార్త ప్రకటించు, అది కోరేది. మిషనరీ సంస్థలు జీతాలు ఇస్తాయి వాళ్ళకి, పాస్టర్స్కి. హెబ్రోన్ ఉంది, జీతం ఇస్తుంది. CSI Lutheran Baptist Assembly, Christian Assembly, Methodist చర్చిలు ఇవన్నీ జీతాలు ఇస్తాయి. అలాగే జీతం తీసుకో, పని చేయి. 10,000 కూడా, నెలకు 10,000 కూడా రాని ఇంజనీర్స్ ఉన్నారండి ఇవాళ. మరి 30,000 40,000 ఇస్తున్నారు పాస్టర్కి ఇవాళ. ఇంకా ప్రత్యేకించి కొన్ని గృహ కూడికలు ఉంటాయి, ప్రేయర్స్ ఉంటాయి, బర్త్డేస్ ఉంటాయి, మెమోరియల్ సర్వీసెస్ ఉంటాయి, చాలా ఉంటాయి. అక్కడ కూడా చాలా కానుకలు వస్తాయి. ఇంటికి పిలిపించుకొని ప్రార్థన చేయించుకుంటారు, అక్కడ కానుకలు వస్తాయి, బాగా బతకొచ్చు. కానీ ఇవన్నీ స్వతంత్రంగా సేవ చేయాలి. చర్చి కట్టేసి 10 మందిని పోగేసుకొని కానుకలు ఎక్కువైపోవటం వలన పాస్టర్స్ చెడిపోతున్నారని నేను అంటున్నా. అందుకని కానుకలు దశంభాగాలు తీసేయండి. స్వతహాగా సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఎవరికి వాళ్ళు ఉచితంగా దేవుని పని చేయండి, అప్పుడు చర్చి నిలబడుద్ది, లేకపోతే చర్చి కూలిపోద్ది అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.